అంటే ఈ ఫిట్స్లో మనం అనుకున్నట్టు ఇందాక ఎలా అయితే జ్వరానికి రకరకాల కారణాలు ఉంటాయి, అట్లాగా మనకి ఫిట్స్ కూడా ఒక్కొక్క రకమైన ఫిట్స్కి ఒక్కొక్క రకమైన కారణం ఉంటాయి. సో మనం అది ఐడెంటిఫై చేసుకున్న తర్వాత దాని తదనుగుణంగా ట్యాబ్లెట్స్ ఇస్తాం. సో ఈ ట్యాబ్లెట్ అనేది పనిచేస్తుందా లేదా అనేది మనకి మొదటి 2-3 వారాల్లో మనం బిళ్ళ మొదలు పెట్టిన తర్వాత మనకు అర్థమవుతుంది. బిళ్ళ పని చేయట్లేదంటే బిళ్ళ వెంటనే మార్చాల్సి వస్తుంది, అది మీ డాక్టర్ గారు చేస్తారు. కానీ ఒక్కోసారి బిళ్ళ పని చేసిన తర్వాత హఠాత్తుగా ట్యాబ్లెట్ లేకపోతే ఆ పర్టికులర్ మందు అనేది రెసిస్టెన్స్ ఏదైతే యాంటీబయాటిక్స్ మనం చూస్తామో ఆ రెసిస్టెన్స్ అనేది ఉండదండి ఇక్కడ. ఒకవేళ కంటిన్యూస్గా ట్యాబ్లెట్స్ వేసే సంవత్సరం 2 సంవత్సరాల తర్వాత బాగానే వరకు బాగున్నారు, హఠాత్తుగా మధ్యలో ఫిట్స్ వచ్చినాయి అంటే అది మనం వేరే కారణాలు చూసుకోవాలి. సో అంటే నిద్ర లేకపోతే కనుక ఇప్పుడు మనం ఎంత ట్యాబ్లెట్స్ వేసుకున్నా కూడా కరెక్ట్గా నిద్ర లేదనుకోండి, నిద్ర కాసినాడు ఖచ్చితంగా ఫిట్స్ వస్తాయి. లేకపోతే మీరు ట్యాబ్లెట్ స్కిప్ అవుతుంది. చాలామంది ఏం చేస్తారు, మార్నింగ్ వేసుకొని నైట్ వేసుకోవటం మర్చిపోతారు, లేకపోతే ఒక గంట 2 గంటలు లేట్గా వేసుకోవటం జరుగుతూ ఉంటుంది. అటువంటి టైంలో మళ్ళీ ఫిట్ రావడానికి అవకాశం ఉంటుంది. సో మీకు ట్యాబ్లెట్ పని చేయకపోవటం కంటే కూడా ట్యాబ్లెట్ టైంకి వేసుకోకపోవటం వల్ల మీకు ట్యాబ్లెట్ ఒక డ్రగ్ ఒక ఎఫెక్ట్ బ్లడ్లో లేకపోవటం వల్ల వస్తాయి ఫిట్స్. మనం యాంటీబయాటిక్స్లో చూసుకుంటే కనుక అక్కడ ఏంటి, మనం ఒక లివింగ్ ఆర్గానిజం, ఒక బ్యాక్టీరియాను, ఒక వైరస్ను, ఒక దీన్నో టార్గెట్ చేస్తున్నాం. అక్కడ అది మారిపోతూ ఉంటే అప్పుడు యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ వస్తుంది. కానీ ఇక్కడ మన బ్రెయిన్లో అటువంటి ఇది ఇన్ఫెక్షన్ కాదు కాబట్టి అటువంటి మార్పులు మన బ్రెయిన్లో జరగవు కాబట్టి ఒకనాడు పనిచేసిన బిళ్ళ ఈనాడు పనిచేయట్లేదంటే మోస్ట్లీ బిళ్ళ వేయకపోవటము, లేకపోతే నిద్ర కాయటం వల్లనో ఇట్లాంటి విషయాల్లో వస్తాయి. అది కాకుండా వేరే ప్రాబ్లమ్స్, అంటే జ్వరం వచ్చి సోడియం పడిపోతే మళ్ళీ ఫిట్స్ రావచ్చు వాళ్ళకి.